మొన్న నేను సవాల్ వేసిన రేపొద్దున పొద్దున పది గంటలకు రేపే రే పొద్దున పది గంటలకు అసెంబ్లీ ముంగట ఉన్న అమరవీరుల స్థూపం దగ్గరికి నేను రాజీనామా లేక తీసుకొని పోతా ఉన్నా అడిగిన రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి నువ్వు పంద్ర ఆగస్టు వరకు రుణమాఫీ చేసేది నిజమైతే పంద్ర ఆగస్టు వరకు బాండ్ పేపర్ల మీద మీరు ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు అమలు చేస్తామని పేపర్ మీద రాసిచ్చినవు అది నిజమే అయితే ఆరు గ్యారంటీలు రెండు లక్షల రుణమాఫీ నువ్వు చేసేది నమ్మకం ఉంటే నువ్వు రాజీనామా లెటర్ తీసుకో నేను ఎమ్మెల్యేకు రాజీనామా తీసుకొని నేను వస్తా ఇద్దరం పెద్ద మనుషుల చేతుల్లో మన రాజీనామాలు పెడదాం నువ్వు రెండు లక్షలు మాఫీ చేసి అక్కజల్లలకు ఇరవై ఐదు వందలు ఇచ్చి ముసలంలకు నాలుగు వేలు ఇచ్చి రైతులకు పదిహేను వేలు ఇస్తే రాజీనామా ఉత్తరం ఆ పెద్ద మనుషులు తీసుకుపోయి కి ఇవ్వండి నేను నా రాజీనామాను స్వచ్ఛందంగా నేను ఆమోదిస్తా నా ఒక్కరికి ఓ ఐదేళ్ళ ఎమ్మెల్యే పదవి లేకుండా నాకు బాధలేదు ఈ తెలంగాణ ప్రజలకు రుణమాఫీ అయితే నాకు సంతోషం మా అక్కడకు రెండు వేల ఐదు వందలు వస్తే నాకు సంతోషం మా అవ్వ తాతలకు నాలుగు వేలు వస్తే నాకు సంతోషం నేను ఇప్పటికీ ఏడు సార్లు గెలిచిన ఓ ఐదేళ్ళ ఎమ్మెల్యే లేకపోతే నాకేంది నా ఎమ్మెల్యే పదవి కంటే నా తెలంగాణ ప్రజల కళ్ళల్లో ఆనందం నాకు ముఖ్యం నా ప్రజలకు మేలు జరగడమే నాకు ముఖ్యం నేను రేవంత్ రెడ్డికి సవాల్ ఇస్తా ఉన్నా ఎల్లుండి ఉదయం పది గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గర నేను వస్తాను అసెంబ్లీ గుండు తెలంగాణ అమరవీరుల స్థూపానికి నేను వస్తాను మీరు కూడా రండి మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి సోనియా గాంధీ గారు లేఖ రాసి రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ నువ్వు మీరందరూ ప్రజలకు వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు పంద్ర ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి

అసెంబ్లీ ముందు అమరవేళ్ల స్థూపం దగ్గరికి నేను వస్తా నా రాజీనామా లేక తొందు వస్తావా నువ్వు రాంటే నువ్వు ఆగస్టు పదిహేను లోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేను లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్తవ నిజమైతే రేనపు గంటార్కు దగ్గరికి మనమిద్దమం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం చేతుల్లో పెడదాం ఆగస్టు పదిహేను లో అమలు చేస్తే నా రాజీనామా లేక తీసుకపోయి స్పీకర్ గారికి ఒకవేళ ఆరు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే మీ రాజీనామాను గవర్నర్ గారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నా ఇక్కడ రాజకీయాల కంటే కూడా పేద ప్రజల ప్రయోజనాలు ముఖ్యం అవ్వ తాతలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ రావాలి రైతులకు పదిహేను వేల రైతు బంధు రావాలి రైతులకు రెండు లక్షల రుణమాఫీ జరగాలి వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ రావాలి రాష్ట్రంలోని మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు రావాలి ఇవేమి మేము కొత్తగా అడుగుతున్నాయి కావు ఇవేమి మా గొంతమ్మ కోరికలు కావు ఎన్నికల ముందు మీరు కాళ్లల్లో చేతులల్లో మొక్కి మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చిన మాటలు స్వయంగా సోనియా గాంధీ గారు రాష్ట్ర ప్రజలకు లేఖ రాశారు ఈ ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేయించే బాధ్యత మాది అని స్వయంగా సోనియా